ఈరోజు మనం నల్లేరుతో కారప్పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. హాయ్ అండి, నమస్తే, welcome to స్పందన. ఇది నల్లేరు మొక్క ఇలా ఉంటుంది. దీన్ని పైన పొట్టంతా తీసేయాలి. ఇది దురద ఉంటుంది కాబట్టి ముందు నూనె రాసుకోవాలి చేతులకి. శుభ్రం చేసిన నల్లేరు ముక్కల్ని బాగా నీళ్ళల్లో కడుక్కొని జాలీలో వేసుకుందాము. ఇలానే జాలి బుట్టలో కొద్దిసేపు ఉంచేద్దాము. వాటర్ ఏమైనా ఉన్నా కిందకు వెళ్ళిపోతాయి. తడంతా ఆరిన తర్వాత మనం పొడి చేసుకుందాం. ముందుగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత టెన్ గ్రామ్స్ శనగపప్పు, టెన్ గ్రామ్స్ మినపప్పు, ఫైవ్ గ్రామ్స్ జీలకర్ర, వీటన్నిటిని కొద్దిసేపు వేయించుకోవాలి. పప్పులు కొద్దిగా వేగాక ఇరవై గ్రాముల ధనియాలు తీసుకోవాలి. పప్పులు బాగా వేగిపోయాయి, ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఫిఫ్టీన్ గ్రామ్స్ మిరపకాయలు, రెండు రెబ్బలు కరివేపాకు, వీటిని కూడా వేయించుకుందాము. మిరపకాయలు బాగా వేగిపోయాయి. చివరిగా ఒక చిన్న వెల్లుల్లి పాయ వేసాను నేను, అలాగే కొద్దిగా చింతపండు. వీటన్నిటిని మరొక నిమిషం వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం గలగలలాడేంత వరకు వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. లేదంటే కొంచెం పచ్చిగా ఉండి కారపొడి టేస్ట్ సరిగా రాదు. ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. తడారిపోయినటువంటి ఈ నల్లేరు ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పొడి కాబట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. అదే పచ్చడి అయితే కొద్దిగా క్రిస్పీగా వచ్చేంత వరకు ట్రై చేయాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలండి, బాగా వేగుతాయి. లేదంటే తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. ముక్కలు బాగా వేగిపోతున్నాయండి. నల్లేరు మొక్క దురదగా ఉంటుంది కానీ తిన్న తర్వాత ఎలాంటి దురదలు రావు. మీరు నిరభ్యంతరంగా వీటిని చేసుకొని తినచ్చు. మేము రెగ్యులర్గా నేను మా కజిన్స్ అందరం తింటూ ఉంటాము కాబట్టి దురదలు అయితే రావు. బాగా వేగిపోయాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. నేను ఆయిల్ తీసుకోవట్లేదండి, కేవలం ముక్కల్ని మాత్రమే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది కారపొడి కాబట్టి ఆయిల్ వేస్తే ముద్దగా అయిపోతుంది. ఎక్కువ నూనెలో డీప్ ఫ్రై చేస్తే నూనె అంతా వేస్ట్ అవుతుంది కాబట్టి నేను కొంచెం నూనె మాత్రమే తీసుకున్నాను. నేనైతే ఈ నూనెని పచ్చడి, నల్లేరు పచ్చడి చేసేటప్పుడు పోపుకి వాడుకుంటాను కాబట్టి నాకు వేస్ట్ అవ్వదు. ఎన్ని రోటి పచ్చడికి కూడా వాడుకోవచ్చు. వేయించిన పప్పులన్నిటినీ ఒక జార్లో తీసుకుందాము. చల్లారినటువంటి నల్లేరు ముక్కలను కూడా జార్లో తీసుకుందాము. తగినంత ఉప్పు వేసుకోవాలి.
వీటన్నిటిని పొడి చేసుకోవాలి. నల్లేరుతో కారపొడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఊర్లో చాలా విరివిగా పెరుగుతుందండి. మీకు తెలిసిన వాళ్ళు, విలేజెస్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళతో తెప్పించుకోండి. కనిపిస్తే మాత్రం తప్పకుండా వాడండి. నల్లేరులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇది మనం ప్రతిరోజు ఆహారంలో తీసుకున్నట్టయితే బోన్స్ని దృఢపరుస్తుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎక్కడైనా నల్లేరు దొరికితే మాత్రం కంపల్సరీ తెచ్చుకొని తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.